ఒకసారి 13 రోజులు, ఆ తర్వాత పోతే ఇప్పుడు పివి నరసింహారావు 5 ఏళ్ళు చేశారు.
హ్మ్.
అంతకుముందు రాజీవ్ గాంధీ 5 ఏళ్ళు చేశారు.
హ్మ్.
తర్వాతన మధ్యలో 5 ఏళ్ళు పరిపాలించిన ఇప్పుడు ఒక్క వాజ్పేయి గారి టైంలోనే 13 నెలలు ఒకసారి, 5 ఏళ్ళు ఒకసారి, అంటే 6 ఏళ్లకి పైగా ఆగింది అప్పుడే కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
6 సంవత్సరాలకు పైగా పాలన లేకుండా ఉండడం ఆగింది. 6.5 సంవత్సరాలు దగ్గర దగ్గరగా ఆగింది అప్పుడే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే 5 ఏళ్ళు పూర్తిగా చేయలేరు రెండోసారి, 4.5 ఏళ్ళు, ఇది ఒక ఏడాదిన్నర, అంటే 5.5 + 3, 5 సంవత్సరాలు 9 నెలలు చేసినట్టు అయింది వాజ్పేయి గారు.
హ్మ్. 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 హ్మ్.
అది తప్ప అంతకాలం పరిపాలనలో లేనిదే అంతకుముందు ఎప్పుడూ లేదు కాంగ్రెస్ పార్టీ. 5 సంవత్సరాలు 9 నెలలు పరిపాలనలో లేకపోవడం అన్నట్టు. అట్లాంటిది ఈ దఫా 10 ఏళ్ళు లేదు పరిపాలన,
హ్మ్.
ప్లస్ ఇంకొక 5 ఏళ్ళు ఉండట్లా, అంటే 15 సంవత్సరాల పరిపాలనలో ఉండట్ల.
హ్మ్. అవును.
రెండవది, జాతీయ రాజకీయంలో ఒక మార్పు ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఉనికి లేదు అనుకున్న ప్రాంతాల్లో పుంజుకోవడం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు కేరళ
హ్మ్.
18% ఓట్లు వచ్చినాయి, ఒక ఎంపీ సీటు గెలుచుకుంది.
అవును. హ్మ్.
అది అసలు భారతీయ జనతా పార్టీకి శూన్యం ప్రదేశం అది.
హ్మ్. అవును.
అంటే శూన్యంలో ఒకటి సాధించుకోగలిగింది, దానికి తోడు ఒక లాంగ్ స్టాండింగ్ ప్లాన్ చేసుకోగలిగింది అక్కడ క్రిస్టియన్స్ని చేర్చుకోవడం ద్వారా.
అది. అవును. ఎక్కడ కేరళలో?